భగవంతుడే నీ గురు రూపం ధరించి వస్తాడు. అదే రమణ మహర్షి గారు చెప్పారు, పులి నోట్లో పడ్డ మాంసపు ముక్క, పులి నోట్లో పడ్డ మాంసపు ముక్క బయటికి వెళ్ళదు. అలాగే ఎవడైతే గురువు అనుగ్రహంలో పడ్డాడో, ఒకసారి ఆ గురువు యొక్క అనుగ్రహంలో, గురువు యొక్క అనుగ్రహానికి ఎవడైతే పాత్రుడయ్యాడో, ఆ శరీరాలు మారిపోయినా, పరిసరాలు మారిపోయినా, గురువు వాడు ఏ లోకంలో ఉన్నాడో, ఏ దేహంలో ధరించి ఉన్నాడో ఆయన వెంటాడి వెంటాడి ఆయన మోక్షానుభవం కలిగే వరకు, ఆ నిర్వాణ సుఖం పొందే వరకు, ఆ నిర్వాణ సుఖం పొందే వరకు గురువు విడిచిపెట్టడు. వాడే గురువు. గౌతమ బుద్ధుడు అంటాడు, వాళ్ళు ఎంత సింపుల్గా ఉంటారో చూడండి. మోక్ష సుఖాన్ని పొంది మోక్ష సుఖంలో ఊగిసలాడుతున్నా, ఒక మహారాజ్యాన్ని త్యాగం చేసిన, ఏమో నాకు తెలిసినది మట్టుకు నేను చెబుతున్నాను అయ్యా అంటాడు. భక్తులు చూడ అలా చెప్పేవాడు. నాకు ఎంత నాకు అన్నీ తెలిసినని చెప్పేవాడు కాదు, నాకు ఎంతవరకు తెలుసు అంతవరకే మీకు చెబుతున్నాను. ఎక్కడ ఏముందో నాకు తెలియదు, నాకు తెలుసున్న మట్టుకు నేను మీకు చెబుతున్నాను అన్నాడు. ఎంత నిరాడంబరం, ఎంత నిశ్చలమైన బుద్ధి, ఎంత నిశ్చలం, ఎంత నిరాడంబరం. పేరు ప్రఖ్యాతుల మీద ఏమి కొంచెం కూడా వాసన లేనివాడు చూడండి. నాకు తెలుసున్న మట్టుకి, నాకు తెలుసున్న మటుకు ఎంతవరకు తెలిస్తే అంత మట్టుకే చెబుతున్నాను నేను మీకు. నేను నాకు అంతా తెలుసు అని చెప్పటం లేదు, నాకు తెలుసున్న మట్టుకి నేను మీకు చెబుతున్నాను. నేను ఏ సుఖాన్ని అయితే పొందానో, ఆ సుఖాన్ని ఏ రకంగా అయితే పొందానో, ఆ స్వతంత్రమైన సుఖం, freedom from fear, freedom from fear, freedom from bondage, freedom from jealousy, freedom from ignorance. అజ్ఞానంలోంచి, భయంలోంచి, దుఃఖంలోంచి నేను ఎలా విడుదల పొందాను, ఎలా సాధన చేసి విడుదల పొందాను, ఏ వివేకంతో నేను పొందాను. నాకు శాస్త్రాలు తెలియని పాండిత్యం లేదు, నేను వాటిల్లోంచి భయంలోంచి భయరహిత స్థితికి ఎలా వచ్చాను, మరణంలోంచి మరణరహిత స్థితిని ఎలా పొందాను, నేను ఎలా పొందాను నాకు తెలుసున్న మటుకే నేను మీకు చెబుతున్నాను అంటాడు. నాకు ఎంతవరకు తెలుసు అంతవరకు మాట మాత్రమే చెబుతున్నాను మీకు. జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏమిటంటే, అజ్ఞానికి కూడా శరీరానికి చావు వస్తుంది, జ్ఞాని శరీరానికి చావు వస్తుంది. అజ్ఞాని శరీరానికి చావు వస్తుంది, జ్ఞాని శరీరానికి చావు వస్తుంది. అయితే అజ్ఞాని శరీరానికి ఆ చావు వచ్చే వీడిని చంపేస్తుంది. ఎవరిని? అజ్ఞాన్ని. ఆ అజ్ఞా ప్రతి అజ్ఞాని చూడండి, నేను చచ్చిపోతున్నాను నేను చచ్చిపోతున్నాను అనుకుంటాడు కదా శరీరం చచ్చిపోయినప్పుడు. కానీ జ్ఞానికి శరీరానికి చావు రాకముందే అది చచ్చిపోయి వస్తుంది.
మీరు ఈ మాటలు ఎక్కడ మోసుకెళ్ళకండి. ఇప్పుడు అజ్ఞానికి శరీరానికి చావు వస్తుంది, వచ్చి చంపేస్తుంది వీడిని. ఎవరిని? అజ్ఞాని శరీరాన్ని. జ్ఞాని శరీరానికి కూడా చావు వస్తుంది. ఆ చావు అది చచ్చిపోయి వస్తుంది, ఇక్కడికి బతికుండి రాదు, అది చచ్చిపోయి వస్తుంది. ఏం చేతండి అది చచ్చిపోయి ఎలా వస్తుందంటే, ఈ శరీరాన్ని చంపేసేటప్పుడు నేను చావటం లేదు, నేను ఉంటాను అని వాడికి అనుభవంలో తెలుస్తూ ఉంటుంది. అది చచ్చి వస్తుంది. ఏది? ఆ చావు చచ్చిపోయి వస్తుంది వీడి దగ్గరికి. ఎవరి దగ్గరికి? ఆ చావు బతికుండి అజ్ఞాన శరీరం దగ్గరికి వస్తుంది, జ్ఞాని దగ్గరికి చచ్చి వస్తుంది. అది అజ్ఞానికి వచ్చే చావు అటు ఉండదు, జ్ఞానికి వచ్చే చావు ఇటు ఉండదు.